హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని రాము హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ అయితే చూద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. ఈ షాప్లో మనకు మంగళగిరి పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు lehenga sets, cotton dress materials and పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత Mangalagiri BosuBomma center, Ramu handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, welcome to Ramu handlooms. మన షాప్ వచ్చేటప్పటికి పాత మంగళగిరి BosuBomma సెంటర్లో ఉంటుందండి. మన షాప్లో వచ్చేటప్పటికి handloom sarees, dress materials, lehengas అన్నీ కూడా గత నాలుగు తరాలుగా మనం తయారు చేయించి అందరికీ మంచి ప్రైజెస్కి ఇస్తున్నామండి. ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలనుకుంటే రాము హ్యాండ్లూమ్స్ అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఈ వీడియోలో కూడా కొన్ని ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. ప్రజెంట్ ఇవైతే హాఫ్ శారీస్, త్రీ మీటర్స్ ఓనీ వస్తుందండి. ఓనీ పార్ట్కి డిజిటల్ ప్రింటింగ్ అనేది చేపించాము. చాలా బాగుంటాయండి. ఆ పిల్లలందరూ ఇష్టంగా వేసుకుంటున్నారు అనమాట. టెన్ లెవెన్ ఇయర్స్ నుంచి హైట్ని బట్టి అడల్ట్ సైజ్ వరకు అందరికీ ఇదే అండి. చాలా బాగుంటాయి. త్రీ మీటర్స్ వస్తాయి ఓనీ అండి ఇది. దీనికి మ్యాచింగ్గా మనం లెహెంగా అనేది ఇలా పెట్టేసి ఉంచాము. దీనికి లెహెంగా వచ్చేటప్పటికి ఇవి ఫోర్ అండ్ హాఫ్ ఉన్నాయండి. ఇవి వచ్చేటప్పటికి మ్యాచింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసేసాము. ఇందులోనే బ్లౌజ్ కూడా వస్తుంది. ఇన్ కేస్ వద్దనుకుంటే బ్లౌజ్ విడిగా కూడా తీసుకోవచ్చు. మీకు డిజిటల్ బ్లౌజ్ కావాలన్నా కూడా పేర్ చేసి ఇస్తాము. దానికి సపరేట్ ప్రైస్ అండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే పడుతుంది. మొత్తం కూడా ఎయిట్ మీటర్స్ వస్తుందండి. లెహెంగా వచ్చేటప్పటికి ఇంకొకటి ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు. ఈ ఓనీ వచ్చేటప్పటికి త్రీ మీటర్స్ ఉంటుందండి. లెహెంగా వచ్చేటప్పటికి ఫైవ్ మీటర్స్ పడుతుంది, ఫైవ్ మీటర్స్ వస్తుంది. దీంట్లో బ్లౌజ్ కూడా అటాచ్ చేసే ఉంటుంది, ఇందులోనే ఉంటుంది. కావాలంటే కట్ చేసుకోవచ్చు. చూపిస్తానండి కొన్ని. ఇవైతే మొత్తం కలిపి మీకు ఇప్పుడు ఎయిట్ మీటర్స్ వరకు వస్తుంది దగ్గర దగ్గర. అన్ని ఓపెన్ పిక్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇదిగోండి, మ్యాచింగ్ అయితే ఇలా పెట్టేశాము.
మీకు లెహెంగా పార్ట్ ఏదైతే ఉందో దాని కలర్ మ్యాచింగ్ కాంబినేషన్ దుపట్టాలో వచ్చే విధంగా పెడతాము. మీకు నచ్చినవి అయితే తీసుకోవచ్చండి, ఇదే కాంబినేషన్లో తీసుకోవాలి అనేది ఏం లేదు. మేమైతే బార్డర్ కలర్ మ్యాచ్ అయ్యేలాగా పెట్టాము. మీకు నచ్చిన కాంబినేషన్లో తీసుకోవచ్చు. ఓనీ అండ్ లెహెంగా వచ్చేటప్పటికి ప్రైజింగ్ అయితే ఫోర్ థౌజండ్ రూపీస్ పడతాయి. కలర్ కాంబినేషన్స్ అయితే ఇలా వచ్చాయి. ఓపెన్ చేస్తేనే బాగా అర్థమవుతాయండి ఇవన్నీ. మీకు కాంబినేషన్ నచ్చితే ఓపెన్ పిక్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి. చాలా పర్ఫెక్ట్గా సెట్ అయితే చేసేసాము. ఇవన్నీ కొత్త డిజైన్స్ అండి, కొత్త ప్రింట్స్ ఇవన్నీ. కాంబినేషన్స్ అయితే ఇలా ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇవే కాదు, శారీస్ కావాలి అన్న శారీస్లో డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ కూడా ఇస్తున్నామండి. అవి కావాలన్నా ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ శారీస్ ఉన్నాయి, అది కూడా అన్ని బార్డర్స్లో ఉన్నాయి. మంగళగిరిలో ట్రెండింగ్ కలెక్షన్ ఏదైతే ఉందో అవన్నీ కూడా మన స్టోర్లో కూడా ఉంటాయండి. ఒకసారి మంగళగిరి షాపింగ్ చేస్తే కనుక రాము హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయండి. మన దగ్గర ఉన్న ట్రెండింగ్ కలెక్షన్స్ అన్నీ కూడా చాలా మంచి ప్రైజెస్కి వస్తాయండి. ఒక్కసారి షాప్ని విజిట్ చేయండి. ఇలా వస్తాయి. ఇవే కాదు, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందండి. అన్నీ ఓపెన్ చేయలేను కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాను నేను మీకు ఇప్పుడు. ఇంకేమన్నా కావాలి అనుకున్నా ఓపెన్ పిక్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ప్రైజింగ్ అయితే ఫోర్ థౌజండ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మంగళగిరి శారీ, పట్టు శారీ మీద కలంకారీ ప్రింట్స్ అండి. ఇవి బేస్ మెటీరియల్ వచ్చేటప్పటికి మంగళగిరి శారీ అండి. శారీలో ప్రింట్స్ అయితే ఇలా వస్తుంది. ప్రాసెస్ అయితే ఈ శారీ వైట్ శారీని కలంకారీలో ప్రాసెస్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత శారీ అనేది ప్రింటింగ్ అనేది ఇలా చేస్తారు. శారీ ప్రింట్స్ అన్ని చాలా బాగుంటాయండి. ఓన్లీ కలంకారీ ప్రింట్స్ మాత్రమే చూపిస్తున్నాను ఇందులో. పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. శారీ మొత్తం కూడా డిజైన్ ఇదే వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. టూ థౌజండ్ రూపీస్ పడుతుంది ప్రైసింగ్. అన్నీ కూడా బార్డర్స్ అవుట్లైన్ అయితే ఇందులో బ్లాక్ కలరే ఉంటుందండి.
శారీస్ వచ్చేటప్పటికి లైటర్ షేడ్ మీద వైట్ షేడ్ శారీస్ మీద ఈ ప్రింట్స్ కాబట్టి బేస్ అనేది క్రీమ్ షేడ్లోనే ఉంటుంది శారీకి. శారీలో డిజైన్స్ అన్నీ ఇలా వస్తాయండి, చాలా బాగుంటాయి, యూనిక్గా ఉంటాయి. ఇవి కూడా కట్టుకున్నాక చాలా నీట్ లుక్ వస్తుందండి క్లియర్గా శారీవి. ఇదిగోండి శారీస్ అన్నీ ఒక్కొక్క శారీ మీద ఒక్కొక్క ప్రింటింగ్ అనేది, కానీ అన్నీ కూడా కలంకారీ ప్రింట్స్ అండి. ప్రింట్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. ఇదిగోండి, ఎవరికైనా ఏ శారీ అయినా నచ్చితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తామండి మేము. శారీ అన్నీ కూడా ఓపెన్ పిక్స్ చూపిస్తామండి మీకు, ఏది బ్లౌజ్ వస్తుంది, ఏది పళ్ళు పార్ట్ వస్తుంది అనేది. ఇది మాత్రం మెరూన్ షేడ్, దీనికి బ్లాక్ అవుట్లైన్లో వచ్చిన బ్లూ శారీ, బ్లూ బ్లూ అండి ఇది ఇక్కడ. ఇదిగోండి శారీస్ వచ్చేటప్పటికి ఇలా వస్తాయి. అన్నీ కూడా సేమ్ ఉంటాయి కాబట్టి మేము అన్నీ ఓపెన్ చేసి చూపించట్లేదండి. మీకు క్లియర్గా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఓపెన్ పిక్స్ షేర్ చేస్తాము. చక్కగా మీరు బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్ ఒకసారి చెక్ చేసుకొని పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. టూ థౌజండ్ అండి ప్రైజింగ్ వచ్చేటప్పటికి. ఇదిగోండి ఈ విధంగా వస్తాయి శారీస్ అన్నీ కూడా. ఓన్లీ కలంకారీ ప్రింట్స్, మంగళగిరి శారీస్ అండి ఇవి. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి పట్టు శారీ, ప్లెయిన్ శారీకి జస్ట్ లైన్ వచ్చింది అంతే అండి. ఒక single line weaving, that silver colour అండి శారీ. లైట్ వెయిట్ శారీ అండి, బడ్జెట్ రేంజ్ శారీ అనమాట. ప్రైజింగ్ వచ్చేటప్పటికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఈ శారీ బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది, పళ్ళు కూడా ఇలా ఉంటుంది. సింపుల్ శారీస్ అండి. వీటిలో రన్నింగ్ కలర్స్, కాంట్రాస్ట్ కలర్స్ రెండు ఉన్నాయి. ఈ శారీస్ కూడా మన దగ్గర చాలా స్టాక్ ఉందండి. ఎవరైనా పెట్టుబడులకి పెట్టుకోవాలన్నా మ్యారేజ్ సీజన్లో తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు. స్టాక్ అయితే చాలా ఉంటుంది. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. ఇదిగోండి పేస్టల్ షేడ్, that ఇది వచ్చేటప్పటికి డ్యూయల్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది శారీకి. ఇవన్నీ రన్నింగ్ కావాలి అనుకుంటే రన్నింగ్ ఉన్నాయి, డబల్ షేడ్ డ్యూయల్ షేడ్లో కావాలి అనుకున్నా ఉన్నాయండి. ఈ శారీ వచ్చేటప్పటికి మీకు సిల్వర్, ఇది వచ్చేటప్పటికి గోల్డ్ వచ్చింది. చెక్ చేసుకోండి ఒకసారి. ఫొటోస్ కావాలి అనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. Simple sari, light weight sari అండి. రన్నింగ్ కావాలనుకున్న వాళ్ళకి రన్నింగ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ కావాలి అనుకున్న వాళ్ళకి కాంట్రాస్ట్ ఉన్నాయి ఈ శారీస్ అన్నీ. ఇవే కాదండి, చాలా ఉన్నాయి స్టాక్. బడ్జెట్ రేంజ్ శారీస్ కాబట్టి ఎవరికైనా పెట్టాలి అనుకుంటే చాలా బాగుంటాయి ఈ శారీస్ సింపుల్గా. ఇదిగోండి శారీస్ అయితే ఇట్లా ఉంటాయి.
సింపుల్ శారీస్ ఇవే కాదండి, బార్డర్లెస్ శారీస్ అయితే చాలా ఉన్నాయి హ్యాండ్లూమ్స్లో కూడా. ఇదిగోండి, ఈ శారీ అయితే ఇలా వస్తుంది. ఓపెన్ చేస్తే పళ్ళు పాటు ఇలా ఉంటుంది, బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది. సింపుల్గా ఇలా వస్తాయండి ఈ శారీస్. పేస్టల్ షేడ్స్లో చాలా కలర్స్ ఉన్నాయండి. ఈ వీడియోలో నేను మాత్రం కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. బట్ ఫిఫ్టీ దాకా ఉన్నాయి శారీస్. కావాలి అనుకుంటే కలర్స్ కలెక్షన్. ఇదిగోండి శారీస్ అయితే ఈ విధంగా ఉంటాయి. ప్రైసింగ్ అయితే అన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది పళ్ళు పాటు ఇలా ఉంటుంది శారీకి. చాలా light weight and simple, summer wear చాలా బాగుంటుందండి శారీ. మీకు బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, పళ్ళు రన్నింగే వస్తుందండి. ఇందులో బ్లౌజ్ కూడా ఉంటుంది. పైన బార్డర్ చిన్న బార్డర్, కింద వచ్చేటప్పటికి మీకు కంచి బార్డర్ ఉన్నాయి. ఈ టైప్ ఆఫ్ కలెక్షన్లో మన దగ్గర రుద్రాక్ష బార్డర్స్ అని ఇంకా చాలా బార్డర్స్ అయితే ఉన్నాయండి. వాటిలో కూడా కావాలి అనుకుంటే మనకి స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు అండి మీరు. బ్లౌజ్ ఉంటుందండి, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది కాకుండా మనకి ఎక్స్ట్రా డిజిటల్ బ్లౌజ్ కావాలి అనుకున్నా సరే వన్ మీటర్ ఇలా వస్తుంది. దీనికైతే సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మీకు ఓన్లీ శారీ కావాలి అన్నా ఎక్స్ట్రా బ్లౌజ్తో కావాలి అన్నా కూడా పేర్ చేసి అయితే ఇస్తాము. శారీస్లో కలెక్షన్ చాలా ఉన్నాయండి కలర్స్. బొటీక్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా రాము హ్యాండ్లూమ్స్ అయితే విజిట్ చేయండి. హండ్రెడ్ శారీస్ అయినా ఉంటాయండి ఎవ్రీ టైమ్ స్టాక్ ఎవ్రీ బార్డర్లో ఈజీగా అయితే చూస్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు అనమాట. శారీస్ అంత బాగుంటాయి. ఇవన్నీ కూడా మంచి బార్డర్ శారీస్. టూ ఎయిట్ నుంచి త్రీ థౌజండ్ వరకు పడతాయి. అకార్డింగ్ టు బార్డర్ సైజ్ని బట్టి ప్రైజింగ్ అనేది ఉంటుందండి. ఇవన్నీ కూడా మంచి handloom saris, light weight saris, చాలా బాగుంటాయండి ఇవి. మీ వీటిలో మీకు ఏ కలర్ నచ్చినా ఏ కలెక్షన్ నచ్చినా సరే ఇప్పుడు మేము చూపిస్తున్న వాటిలో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ చేసేయచ్చండి. అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్. ఇవన్నీ చాలా బార్డర్స్ ఉన్నాయండి. ఇదిగోండి లావెండర్ షేడ్, ఇవన్నీ కూడా మంచి లైట్ వెయిట్ శారీస్. మీకు ఏ షేడ్స్లో కావాలి అనుకున్నా సరే తీసుకోవచ్చండి. దగ్గరలో ఉంటే కనుక మీరు రాము హ్యాండ్లూమ్స్ అయితే విజిట్ చేయండి. మేము ఈ వీడియోలో కొన్ని శారీస్ కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాము. మన దగ్గర అయితే హండ్రెడ్ పైనే ఉంటాయి. ఆల్రెడీ నేను చెప్తున్నానండి ఏ శారీకి మన దగ్గర ఎంత స్టాక్ ఉంటుంది అనేది. అన్ని కలర్స్ ఉన్నాయండి, కొన్ని కలర్స్ మాత్రమే మేము ఇలా చూపిస్తున్నాము. Mostly reds, pinks, light chart, dark chart అన్నీ కూడా ఉన్నాయి. ప్రైసింగ్ అయితే టూ ఎయిట్ నుంచి ఉంటాయండి, త్రీ థౌసండ్ వరకు according to border. Next model sari వచ్చేటప్పటికి ఇక్కత్ శారీ అండి. శారీ చాలా లైట్ వెయిట్ బోర్డర్లెస్ శారీ. ఇది వచ్చేటప్పటికి టూ షేడ్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్ శారీ. పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. శారీ బ్లౌజ్ కూడా పళ్ళు పాటు ఏదైతే ఉందో ఆ కలర్ వస్తుందండి. ఓవరాల్ శారీ అయితే ఇలా ఈ విధంగా ఉంటుంది. శారీ ప్రైస్ అయితే సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇదే శారీ మీద స్క్రీన్ ప్రింట్స్ అండి, ఇవి చాలా బాగున్నాయి. న్యూ కలెక్షన్ ఇవి కూడా. ఇదైతే టూ థౌజండ్ రూపీస్ పడుతుంది. సేమ్ శారీ మీద జస్ట్ ఇలా ప్రింటింగ్ అనేది చేపించాము. చాలా బాగుంటాయి ఇవి కూడా. కలర్స్ కోసం స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడైతే నేను ప్లెయిన్ శారీస్ చూపిస్తున్నాను మీకు. అన్నీ కూడా బేస్ క్రీమ్ షేడ్ పేస్టిల్స్లోనే ఉన్నాయండి. ఓపెన్ పిక్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. అన్ని కలర్స్ ఉన్నాయి వీటిలో కూడా పేస్టల్ షేడ్స్. కలర్స్ అయితే ఇలా వస్తాయండి. కాంబినేషన్స్ మాత్రం పేస్టల్ షేడ్లోనే ఉంటాయి. బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్ సేమ్ కలర్లో ఉంటుంది. అన్నీ కూడా పేస్టల్ షేడ్స్, పింక్స్, అన్నీ ఆరెంజ్, గ్రీన్, రెడ్ అన్ని షేడ్స్ వచ్చాయండి వీటిలో కూడా. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇదిగోండి, ప్రింట్స్ అయితే మాత్రం ఈ విధంగా ఉంటాయి. చాలా కలర్స్, మల్టిపుల్ పీసెస్ అయితే ఉన్నాయండి శారీస్ ఇవి. ఇదిగోండి, మీకు వీటిలో ఏ కలర్ నచ్చినా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ప్రైస్ అయితే సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది. ఎవరైనా బల్క్లో తీసుకోవాలి అనుకున్నా కూడా స్టాక్ ఉన్న వాటిల్లో అయితే చాలా హండ్రెడ్స్లోనే ఉన్నాయండి. డిజిటల్ ప్రింట్స్లో కానీ కంచి బోర్డర్స్ కానీ ఇప్పుడు అంతా కూడా డిజిటల్ బ్లౌజెస్తో ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి ప్రతిదానికి డిజిటల్ బ్లౌజ్ అనేది యాడ్ చేసి మేము కూడా ఇస్తున్నాము ఎవరికి నచ్చిన విధంగా. అలాగా స్టోర్ని విజిట్ చేసినట్టయితే మీరు ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. అదేవిధంగా హోల్సేల్గా కూడా మంచి ప్రైస్కి అయితే వస్తాయి. ఎవరైనా బొటీక్ వాళ్ళు ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. దగ్గరలో ఉంటే కనుక ఒక్కసారి రాము హ్యాండ్లూమ్స్ మీరైతే విజిట్ చేయండి. కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి. హ్యాండ్లూమ్ కావాలి అంటే కనుక ఖచ్చితంగా హ్యాండ్లూమే చూపిస్తామండి. మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. ఒక్కసారి రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయండి.